ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత చెరుకూరి రామోజీరావుకు విశాఖ జర్నలిస్టులు ఘన నివాళులు అర్పించారు. STV channels executive editor Satyanarayana Raju, Vision దినపత్రిక బ్యూరో రవికాంత్ ఆధ్వర్యంలో విశాఖ పౌర గ్రంథాలయంలో సోమవారం రామోజీ సంతాప సభ నిర్వహించారు. ఈ సందర్భంగా లీడర్ దినపత్రిక సంపాదకులు వివి రమణమూర్తి, విజన్ ఎడిటర్ శివశంకర్, ఆంధ్రప్రభ బ్యూరో గంట శ్రీనుబాబులు మాట్లాడుతూ తెలుగు జర్నలిస్టుల గురించి మాట్లాడాలంటే రామోజీ గురించి చెప్పుకోవాలన్నారు. ఈనాడు సామాన్యుల గుండె చప్పుడుగా మారిందంటే అది రామోజీ కృషే కారణమని కొనియాడారు. ఎన్టీఆర్ విజయంలో ఆయన పాత్ర ఎంతో ఉందన్నారు. మరణానికి ముందే స్మారక చిహ్నం కట్టించుకున్న గొప్ప వ్యక్తి అన్నారు. ప్రతి కష్టాన్ని దాచుకుంటూ చరిత్రలో నిలిచిపోయారన్నారు. బహుముఖ ప్రజ్ఞ, కఠోర సాధన ఇవే రామోజీ అస్త్రాలని కొనియాడారు. విశ్వసనీయతకు నిలువుటద్దంలా ఈనాడును మార్చేశారన్నారు. నలుగురు నడిచిన బాట కాదు, కొత్త దారులు సృష్టించడం ఆయన నైజమన్నారు. ఆయన జీవితం అందరికీ స్ఫూర్తిదాయకమన్నారు. లక్ష్య సాధనకు దశాబ్దాల పాటు నిర్విరామంగా శ్రమించిన యోధుడని అన్నారు.
ఎందువల్లంటే ఆయన పాఠకుల తాలూకా నాడి, పాఠకులకి ఏం కావాలి అనేది పసిగట్టిన తర్వాత ఆయన ఎంతో అధ్యయనం చేశారు. ఒక పత్రిక పెడితే ఎట్లా ఉంటుంది అనేది. ముందుకు పత్రిక పెట్టాలన్న ఆలోచన ఏం లేదు ఆయనకి. అప్పటికే ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ, ఆంధ్రపత్రిక వంటి పత్రికలు బాగా ఎస్టాబ్లిష్ అయి ఉన్నాయి. ఇది ఎలాగైనా విశాఖపట్నంలో ఎడిషన్ పెట్టాలి, పెడితే విశాఖపట్నం ఈ చుట్టుపక్కల ప్రాంతం బరంపురం వరకు పత్రికని సకాలంలో అందించవచ్చు అనే ఆలోచనతో ఆయన ముందడుగు వేసి విశాఖపట్నంలో ఈనాడు పత్రికా కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. అయితే ఏదైతే రామోజీరావు గారు అధ్యయనం చేసి దాన్ని ఏమనుకున్నారో అది కార్యరూపం దాల్చేసరికి అనుకున్న దానికన్నా ఎక్కువ ఎక్కువ స్పందన లభించింది ప్రజల నుంచి. అప్పటికి ఏంటి, ఈనాడు అనేది ఒక వర్డు ఎవరికి అలవాట్లేని వర్డు. అంతవరకు ఆంధ్ర అనే పేరుతోనే పత్రికలు ఉన్నాయి. ఆంధ్రపత్రిక, ఆంధ్రప్రభ, ఆంధ్రజ్యోతి అని ఆంధ్ర అనే పేరుతోనే ఉన్నాయి. దానికి డిఫరెంట్గా ఈనాడు అనేది ఒక టైటిల్ పెట్టుకొని ఆయన విశాఖ వచ్చినప్పుడు ఏ రోజు వార్తలు ఎంత చక్కగా ఉండేవంటే, ఆ రోజుల్లో ఏదైనా సెన్సేషనల్ వార్త రావాలంటే ఈనాడే. ఇంకొకటి ఏంటంటే ఈనాడులో వస్తేనే అది వార్త, ఈనాడులో వస్తేనే అది వార్త, కానీ ఈనాడులో రాకపోతే అది వార్త కాదు. అంత ప్రజల్లోకి అంత తెలిపింది. ముందు ఇప్పుడు మనం చనిపోయే ప్లేస్ని ముందు మనమే ఎంచుకొని, ఇగో ఇక్కడ నేను చనిపోయిన తర్వాత ఇక్కడ నాకు ఆ దహన సంస్కారాలు చేయండి అని, ఇది ఎంతవరకు ఎప్పుడైనా చూసాం మనం? అంత ప్లానింగ్ అనమాట. ఆ ప్లానింగ్ వల్లే రామోజీరావు గారు సక్సెస్ అయ్యారు.
ఈనాడు పత్రిక ఒక సంచలనం. మాది రాజకీయ కుటుంబం, మా ఫ్యామిలీ. మా చిన్నతనంలో ఈనాడు బ్లాక్ అండ్ వైట్లో బ్రాడ్ షీట్ మాత్రమే వచ్చేది. అందులోని ఆ వార్తలు అన్నీ చూసి నేను చాలా ఇన్స్పైర్ అయ్యేవాడిని. ఫాంటమ్ అని ఒక చిత్రాలతో కూడిన ఒక కథానిక వచ్చేది. దాన్ని నేను చాలా బాగా ఇష్టపడి రెగ్యులర్గా పేపర్ ఆ ఫాంటం చదవడం కోసమే చేసేవాడిని. అదే సమయంలో జిల్లా edition black and white paper నుంచి జిల్లా ఎడిషన్ స్టార్ట్ అవ్వడం, అదేవిధంగా కలర్లో పేపర్ రావడం అన్నీ మేము చూడగలిగే అవకాశం నాకు దక్కింది. నేను నిజం పత్రిక స్థాపించడానికి కూడా పరోక్షంగా రామోజీరావు గారి కారణం. ఎందుకంటే విపుల, చతుర అని రెండు మంత్లీ మ్యాగజైన్లు వచ్చేవి. అందులో ఏంటంటే వివిధ దేశాలకు చెందిన వివిధ భాషలకు చెందిన కథల్ని తర్జుమా చేసి విపుల్లో వచ్చేవి. ఆ కథలు రెగ్యులర్గా చదువుతుండేవాడిని. అదేవిధంగా చతురుల్లో అనేటంటే నవలలు వచ్చేవి. ఆ నవల్లో నిజం అని ఒక నవల వచ్చింది. ఆ నవల చదివిన తర్వాత నేను చాలా ఇన్స్పైర్ అయ్యి ఆ నిజం అనేది నా మస్తిష్కంలో అలా ఉండిపోయింది. నేను జర్నలిజంలో కొంతకాలం అనుభవం గడించిన తర్వాత సొంతంగా పత్రిక స్థాపించాలనుకున్నప్పుడు ఆ నిజం పేరుతోటే పత్రిక స్థాపించాను. ఆ విధంగా నా జర్నలిజం పైన కూడా ఆయన ముద్ర ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నాను. రామోజీరావు గారు లాంటి వ్యక్తి జర్నలిజంకి నిజంగా అందరికీ ఇన్స్పైర్. ఎందుకంటే పత్రికని ఎంత గొప్పగా నడిపించవచ్చు, ఏ విధంగా మీడియా యొక్క ప్రభావం ఎంతవరకు ఉంటుందన్నది ఆయన చూసి మనందరం నేర్చుకోవాల్సి ఉంది.